సో మెహందీ అవుట్ఫిట్ అనేసరికి కొంచెం లైట్ వెయిట్ ఉండాలి అని ట్రెడిషనల్ హాఫ్ సారీ చూపిస్తున్నాను. అందరు ఈ మధ్య పింక్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు మెహందీ ఫంక్షన్ అనగానే. అందుకనే pink lehenga with dark Rama green కాంబినేషన్లో హాఫ్ శారీ చూపిస్తున్నాను. అండ్ దీనికి అటాచ్డ్గా బ్లౌజ్ వచ్చింది, same colour pink, dark pink. ఇలాగే లెహెంగాకి ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ వచ్చింది. సో ట్రెడిషనల్గా కనిపిద్దాం అనే వాళ్ళకి ఇది. ఇంకొక ఆప్షన్ కూడా చూపిస్తాను. బిఫోర్ that ఇది చూడండి, వర్క్ ఎలా వచ్చిందో. Scallop border both sides and running పళ్ళు, కింద టాజిల్స్ ఉన్నాయి నాట్స్ వేసి. సో కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. మాకు ట్రెడిషనల్ ఎందుకు, స్టైలిష్గా కనిపిద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో మీకోసం నెక్స్ట్ అవుట్ఫిట్ చూపించబోతున్నాను మెహందీ కోసమే. మెహందీ ఫంక్షన్ కోసం ట్రెడిషనల్ లెహెంగా చూసారు. సో స్టైలిష్గా కావాలి అనుకునే వాళ్ళకి ఈ outfit, sage green with dark pink, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత వైబ్రెంట్గా మెరుస్తూ కనిపిస్తోందంటే చాలా చాలా బాగుంది. ఆ కాంబినేషనే అదిరిపోయింది. అండ్ స్కాలప్ బార్డర్స్ వచ్చాయి, వర్క్ బార్డర్స్, బ్లౌజ్ వర్క్ వచ్చింది and full work on lehenga. So నచ్చిందా? డెఫినెట్గా నచ్చే ఉంటుంది. ఇది సెమీ స్టిచ్డ్ అనమాట. సో దీంట్లో బోల్డన్ని ఆప్షన్స్ ఉన్నాయి లెహెంగాస్లో. అయితే మీరు ఒక్కసారి వారాహి సిల్క్స్ విజిట్ చేస్తే తెలుస్తుంది ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో.